M D M A hundred fifty grams M D M A and two thirty grams ganja recover చేయడం జరిగింది. ఈ వెంకట్ బాయ్స్ హాస్టల్లో ఆ తర్వాత ఈ పట్టుబడ్డటువంటి ఈ ముగ్గురు వ్యక్తుల దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. దీని worth M D M A worth twelve lakh rupees. దీంట్లో ఈ నైజీరియన్ వ్యక్తిని కూడా మేము ఐడెంటిఫై చేసినాం. Teams are on the job. Bengaluru కూడా టీమ్స్ పంపడం జరిగింది. అతన్ని పట్టుకోవడానికి మేము టీమ్స్ ఎఫర్ట్ చేస్తున్నారు. త్వరలో అతన్ని పట్టుకోవడం జరుగుతుంది. మరి ఈ గుడ్ వర్క్లో మా S T F B team excise superintendent Pradeep Rao గారు, వారి ఆఫీసర్స్ అండ్ సిబ్బంది చాలా కష్టపడ్డారు. లాస్ట్ మంత్ ట్వంటీ థర్డ్ కంటే ముందు నుంచి కూడా రేవ్ పార్టీకి సంబంధించినటువంటి సమాచారం తీసుకోవడం, కంటిన్యూస్గా ట్రాక్ చేయడం, రేవ్ పార్టీ భగ్నం చేయడం, దాని తర్వాత కౌన్సిలింగ్ చేయడం అండ్ ఆ ఇంట్రాగేషన్ సందర్భంగా వచ్చినటువంటి సమాచారాన్ని అనలైజ్ చేసి మళ్ళీ వారిని ట్రాక్ చేయడం, ఫైనల్గా ఈరోజు ఒక హ్యూజ్ క్యాచ్ రికవర్ చేయడం జరిగింది.
యాపిల్ మీకు
M D M A hundred fifty grams M D M A and two thirty grams ganja recover చేయడం జరిగింది. ఈ వెంకట్ బాయ్స్ హాస్టల్లో ఆ తర్వాత ఈ పట్టుబడ్డటువంటి ఈ ముగ్గురు వ్యక్తుల దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. దీని worth M D M A worth twelve lakh rupees. దీంట్లో ఈ నైజీరియన్ వ్యక్తిని కూడా మేము ఐడెంటిఫై చేసినాం. Teams are on the job. Bengaluru కూడా టీమ్స్ పంపడం జరిగింది. అతన్ని పట్టుకోవడానికి మేము టీమ్స్ ఎఫర్ట్ చేస్తున్నారు. త్వరలో అతన్ని పట్టుకోవడం జరుగుతుంది. మరి ఈ గుడ్ వర్క్లో మా S T F B team excise superintendent Pradeep Rao గారు, వారి ఆఫీసర్స్ అండ్ సిబ్బంది చాలా కష్టపడ్డారు. లాస్ట్ మంత్ ట్వంటీ థర్డ్ కంటే ముందు నుంచి కూడా రేవ్ పార్టీకి సంబంధించినటువంటి సమాచారం తీసుకోవడం, కంటిన్యూస్గా ట్రాక్ చేయడం, రేవ్ పార్టీ భగ్నం చేయడం, దాని తర్వాత కౌన్సిలింగ్ చేయడం అండ్ ఆ ఇంట్రాగేషన్ సందర్భంగా వచ్చినటువంటి సమాచారాన్ని అనలైజ్ చేసి మళ్ళీ వారిని ట్రాక్ చేయడం, ఫైనల్గా ఈరోజు ఒక హ్యూజ్ క్యాచ్ రికవర్ చేయడం జరిగింది.
యాపిల్. మీకు.